సార్.
మధ్యలో నిలబడిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి సార్.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకు యోగా అనేది మన దేశ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత 11వ సంవత్సరం దాదాపు మే 21 నుంచి జూన్ 21 వరకు కూడా వివిధ రకాల వివిధ రంగాల్లో ఉన్నటువంటి
మే 21 నుండి జూన్ 21 వరకు ఈ రోజు వరకు గారు సి హర్షవర్ధన్ రాజు గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
చేతులతో వెనుక సహాయం ఇవ్వండి. శరీరానికి పూర్తిగా విశ్రాంతినివ్వండి. పొత్తి కడుపులోని కొవ్వును తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, హెర్నియా. తలను పైకి లేపండి, గడ్డం మోకాళ్ళకు తాకేలా. ఈ స్థితిలో కళ్ళు మూసుకుని కొన్ని దీర్ఘమైన శ్వాస పీల్చండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా శరీరాన్ని నేల మీదకి తీసుకుని రండి. గడ్డ చేతులు నేలపైన ఒకదాని మీద ఒకటి, తల కుడివైపుకి, చేతుల మీద పడుకుని విశ్రాంతి పొందండి. ఈ స్థితిలో కళ్ళు మూసుకుని కొన్ని దీర్ఘమైన శ్వాసలు పీల్చి వదలండి. విశ్రమించండి. ఇప్పుడు మనం శవాసనంలో విశ్రమిద్దాం. కళ్ళు మూసుకుని దీర్ఘమైన శ్వాసలను తీసుకొని వదలండి. ఇలాగే నెమ్మదిగా కొన్నిసార్లు కొనసాగిద్దాం. కుడి నాసిక నుంచి నెమ్మదిగా శ్వాసను వదలండి. ఇప్పుడు కుడి నాసిక నుంచి నెమ్మదిగా శ్వాస పీల్చండి. కుడి నాసికను బొటన వేలుతో మూయండి. ఎడమ నాసిక నుంచి శ్వాస నెమ్మదిగా వదలండి. ఇప్పుడు ఎడమ నాసిక నుంచి శ్వాస వదులుతూ విశ్రాంతి. అరచేతులు తొడల మీద, ఆకాశం వైపు. మీ శ్వాస మీ మనసు
శ్వాసను తీసుకొని ప్రతి
ఎడమ చేయి చిన్ముద్రలో బొటనవేలు చూపుడు వేలు చివరలు తాకుతూ ఎడమ.
మంచి ఆలోచనలైనా లేదా చెడు ఆలోచనలైనా.
ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా 6200 లొకేషన్స్లో 9 నుంచి 10 లక్షల మంది జనాలతో మనం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఊరు వాడ, విలేజ్ సెక్రటేరియట్, వార్డ్ సెక్రటేరియట్, మండల్ హెడ్ క్వార్టరు, స్కూల్స్లో ప్రతి ఒక్క స్కూల్లో కూడా సుమారుగా 3000కు పైచిలుక స్కూల్స్లో అక్రాస్ ఆల్ ఏజ్ గ్రూప్స్ ఈరోజు యోగా మనము యోగాసనాలు చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా గడిచిన ఒక నెల రోజుల్లో యోగాంధ్ర క్యాంపెయిన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా యంత్రాంగానికి మొత్తం ఇచ్చున్నారు. ఈ యోగాంధ్ర క్యాంపెయిన్లో జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, యోగా మాస్టర్లు వీళ్ళందరూ కూడా భాగస్వాములై యోగాని ప్రతి గడప వద్దకు తీసుకెళ్ళగలిగాము. 10 లక్షల మందిని మనము రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళందరికీ కూడా యోగా మీద అవేర్నెస్ కల్పించి ట్రైనింగ్ చేసి యోగాని ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక డైలీ రొటీన్ లాగా చేసే విధంగా ప్రయత్నాలు చేస్తాం. ఇంతటితో ఆగకుండా ఇప్పటి నుంచి కూడా ప్రతిరోజు యోగా మన దినచర్యలో భాగంగా అవ్వాలనేది మా ఒక తపన. దీన్ని మనము ప్రతి నెల కూడా ఈ క్యాంపెయిన్ ఇట్లానే ముందుకు సస్టైన్గా తీసుకెళ్తామని మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా కోరుకుంటున్నాం. దీంట్లో ప్రతి ఒక్క యూనివర్సిటీ కూడా పాలు పంచుకుంది. మన జిల్లాలో 14 స్టేట్ అండ్ నేషనల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్క media personnel, print and electronic media ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ప్రమోట్ చేశారు. ఇంకా 10 లక్షల మందికే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మనము యోగా తీసుకెళ్లాలనేది మా తపన. ఈరోజు కూడా తిరుపతిలో గౌరవ ప్రధానమంత్రి గారు, వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి గారు పెద్ద ఎత్తున సుమారుగా 5 లక్షల మందితో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో పెద్ద ఎత్తున చేయబోతున్నారు. ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సెట్ చేద్దామని కూడా అక్కడ ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మన జిల్లాలో కూడా ఈరోజు సుమారుగా 10 లక్షల మందితో చేస్తున్నాము. తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణంలో తారకరామ స్టేడియంలో 10,000 మంది 10,000 మందితో ఈరోజు చేస్తున్నాం. దానిలో ముఖ్యంగా 14 యూనివర్సిటీస్ నుంచి వచ్చిన పిల్లలందరితో మనం యోగా చేయటం జరుగుతుంది. పిల్లల్ని దాంతోపాటు యోగాతో పాటు వేరియస్ అదర్ సోషల్ యాక్టివిటీస్ మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించి, like anti ragging, anti drugs మీద, యాంటీ నార్కోటిక్స్ మీద కూడా వాళ్ళందరికీ ఒక అవగాహన కల్పించి, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మీద కూడా వాళ్ళకి అందరికీ కూడా అవగాహన కల్పించి దీన్ని ఒక మంచి అకేషన్గా చేస్తున్నాము. So from now yoga we'll ensure yoga is part of our daily routine. Thank you.
ఈరోజు మనం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని, యోగాంధ్ర ఉద్యమాన్ని, యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు మనం తిరుపతిలో తారకరామ స్టేడియంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దరిదాపు 10,000 మంది పిల్లలతోటి, అలాగే వివిధ సమాజంలో ఉన్నటువంటి వివిధ పెద్దలతోటి అందరితోటి కూడా మనం ఈరోజు యోగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఇది చాలా గొప్ప పరిణామం. ఇది యోగాని మనము లైఫ్లోనే ఒక భాగంగా, ఒక మన దినచర్యలో ఒక భాగంగా తీసుకెళ్లాలన్న ఒక మహాసంకల్పంతో ఈ విధంగా చేయటం వల్ల మన సమాజాన్ని ఒక మంచి ఒక పాజిటివ్ డైరెక్షన్లో తీసుకెళ్లాలన్న ఒక మహాసంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీనికి కాల్ ఇవ్వటం, లాస్ట్ 1 మంత్ నుంచి మనం అందరం కూడా ఈ యోగాని ప్రతి వాడలో, ప్రతి పల్లెలో, ప్రతి టౌన్లో, ప్రతి కాలేజీలో, స్కూల్లో కూడా జరుపుకోవడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు లాస్ట్ డే అంతా ఈరోజు కూడా చాలా గొప్పగా రావడం జరిగింది. ఈ స్టేడియంలో ఇంతమంది పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేయడం విధంగా అది ఈ విధంగా సాధ్యపడటానికి కృషి చేసిన ప్రతి ఒక్క అధికారికి కూడా మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం. అలాగే ఈ మహా కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా వారందరికీ కూడా మా thanks తెలియజేస్తున్నాం.